సహస్ర ఏడుస్తూ ఉంటే సహస్ర చేతులు కడిగి అందరూ అలా చుట్టుముట్టేసి ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉండగానే చేతులు చాలా మంటగా అనిపించాయి. ఈ మెహందీ పెట్టుకున్న తర్వాతే నా చేతులు మంటగా వచ్చాయి అని అంటూ సహస్ర చెప్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ చేతులు చూస్తారు. పద్మాక్షి చేతులు కాక ఇప్పుడు మంట తగ్గిందా అంటే లేదు మమ్మీ ఇంకా తగ్గలేదు అని అంటూ ఉండగానే అసలు ఈ కోన్స్ ఎవరు తెచ్చారు అని అడగటంతో లక్ష్మి నేనే తీసుకొచ్చానమ్మా అని చెప్తుంది. ఆ మాట వినేసరికి పద్మాక్షి దగ్గరికి వచ్చి లక్ష్మిని లాగి ఒకటి కొడుతుంది. ఆ చెంప ఈ చెంప వాయిస్తూనే ఉంటుంది. గట్టిగా విహారీ అరుస్తాడు. ఇంకా అత్తయ్య అని చెప్పి అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, అమ్మ నేనేం చేయలేదమ్మా అని అంటూ ఉండగానే అప్పుడు అత్తయ్య తనేం చేయలేదు అని చెప్తూ ఉన్నా అలా కొడతావేంటి అని అనేసరికి అప్పుడు పద్మాక్షి ఇదే ఇదే నా కూతురికి ఏదో అవ్వాలని ఏదో చేసేసింది అని చెప్పగానే నేనేం చేయలేదమ్మా, నిజం చెప్తున్నాను, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, అది ఎందుకలా మండిందో నాకు తెలీదు అని లక్ష్మి అంటూ ఉంటే సహస్ర సీరియస్గా నువ్వే చేసావే, ఇదంతా నువ్వే చేసావు అని అంటూ సహస్ర ఏడుస్తూ అంటుంది. చూసావా మమ్మీ, నాకు చేతులు మంట పుట్టేలా ఇప్పుడు రేపు పెళ్ళని చెప్పి ఏదో నాకు అపాయం కలిగేలా చేసింది అని చెప్పగానే నేను నిజం చెప్తున్నానమ్మా, నేను చేయలేదమ్మా అంటే ఇంకా అప్పుడు సహస్ర ఇలా అంటుంది, నువ్వే చేసావే, నువ్వు కాకుండా ఇంకెవరు చేస్తారు, ఇవి తెచ్చింది నువ్వే, ఇప్పుడు నా చేతులకి మంట వచ్చేలా చేసింది, అవి తీసుకొచ్చిన నువ్వే కదా చేస్తావు అని అంటూ సీరియస్గా అంటంతో ఇంకా అంబిక కూడా అలాగే అంటుంది, మరి నువ్వు కాకుండా ఇంకెవరు చేస్తారు ఇదంతా అని అంబిక అంటుంది. పద్మాక్షి మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను, ఇది వచ్చినప్పటి నుంచి నా కూతురి జీవితంలో మనశ్శాంతి లేకుండా పోయింది అని పద్మాక్షి సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే తనేమీ చేయలేదు అంటున్నది కదా అని చెప్పి యమున అంటుంది, తనే చేసింది, ఎందుకంటే తను మా బావని ఇష్టపడుతుంది కాబట్టి అని అంటూ చెప్తుంది సహస్ర. ఆ మాటకి ఒక్కసారిగా లక్ష్మి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా వే ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, అందులో తప్పేముంది, తనే తను నిజంగా సహస్ర చెప్పినట్టే తిని ఉద్దేశంలో ఏదో ఉంది, అందుకనే ఇది ఇలా చేస్తుంది అని చెప్పగానే విహారీ అంటాడు, అత్తయ్య ప్రతిదానికి ఎందుకు లక్ష్మిని అలా ఆరిపోసుకుంటారు, తను చేయలేదని చెప్తుంది కదా అంటే నువ్వు ఊరుకో విహారీ, నువ్వు మీ అమ్మ ఇద్దరు దీనికి వత్తాసు పలికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంట్లో ఇది ఇలాంటి ఆటలు ఆడుతుంది అని చూడు, నా కూతురి చేతికి ఇలా మంట పుట్టింది, సరే సరే రేపటి వరకు ఏమన్నా అయ్యిందంటే నీ చేతులు కాల్చి విరగొట్టేస్తానే అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. అత్తయ్య ఇక ఆపుతారా అని విహారీ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి పద్మాక్షి అందరూ చూస్తూ ఉంటారు. చూడండి అత్తయ్య, తను ఏమీ చేయలేదని చెప్తుంది, మీరేమో తనే చేసింది తనే చేసింది అంటున్నారు, ఇప్పుడు ఈ గొడవ అంతా అవసరమా, అయ్యిందేదో అయిపోయింది, మీరంతా సైలెంట్గా ఉండండి అని విహారీ సీరియస్గా అరుస్తాడు. అలా అరిచేసరికి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి చూడు, నా కూతురికి ఏమైనా మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి సహస్ర, అంబిక, పద్మాక్షి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మధ్యలోకి వచ్చి విహారికి యమున మధ్యలో నిలబడి తల మీద ఒట్టు వేసుకొని, నేను ఈ పని నేను చేయలేదు, ఎవరు చేశారో నాకు తెలియదు, నేను సత్యప్రమాణకంగా చెప్తున్నాను, ఈ తప్పు నేను చేయలేదు అని లక్ష్మి అంటే యమున అంటుంది, నువ్వు చెయ్యలేదని నా మాకు తెలుసమ్మా అని చెప్తుంది. ఆ మాట అనేసి నువ్వు పద ఇక్కడ నుంచి అని యమున లక్ష్మి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. విహారీ ఫ్రెండ్ ఏమో ఆలోచిస్తూ ఉంటాడు, చ ఇంత మంచి సంతోషంలో తనకి తన గురించి నేను చెప్పాలి అనుకున్నాను, సడన్గా ఇదంతా డిస్టర్బ్ జరిగిపోయింది, ఇప్పుడు చెప్పటం కరెక్ట్ కాదు, ఇప్పుడు నేనేం చెప్పొద్దు అనేసి తర్వాత టైం చూసుకొని చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు విహారీ ఫ్రెండ్. లక్ష్మిని ఇష్టపడుతున్నానని చెప్పే విషయం గురించి ఆలోచిస్తూ. ఇంకా విహారీ ఏమో టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాడు, చా ఇదంతా డిస్టర్బ్ జరిగిపోయిందే అనేసి. ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది, పద్మాక్షి తనని కొట్టటం, ఇక సహస్ర మా బావని ఇది ఇష్టపడుతుంది, అందుకే ఇదంతా క్యాన్సిల్ చేయడానికి ఇలా చేస్తుంది అని చెప్పిన మాటలు తలుచుకొని లక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. సడన్గా అటువైపు చూసేసరికి డస్ట్బిన్లో మెహందీ కోన్స్ కనిపిస్తాయి. ఇంకా అక్కడ ఒకటి కింద కూడా పడిపోయి ఉంటుంది. లక్ష్మి వెళ్ళి అది చూస్తుంది, ఏంటిది ఇక్కడ పడున్నాయేంటి అని తీసుకొని చూస్తుంది. చూసి ఇవి నేను తెప్పించినవి కాదే అని అనుకుంటుంది. చెత్త డబ్బాలో ఉన్న ఆ కోన్స్ బాక్స్ తీసుకుని మొత్తం చూస్తుంది. చూసి ఇవి నేను తెప్పించినవైతే కావు, మరి ఇవి ఎవరు తెప్పించారు అని గుర్తు తెచ్చుకుంటుంది. అక్కడ అంబిక వచ్చి లక్ష్మి పెట్టిన కోన్స్ని తీసేసి అంబిక తను తెచ్చిన కోన్స్ని అక్కడ సెట్ చేయటం ఇదంతా చూపిస్తారు. ఇక అప్పుడు లక్ష్మి ఆలోచించి దీని మీద ఉన్న నెంబర్కి నేను ఫోన్ చేయాలి, తెలిస్తే అడ్రస్ ఎవరు చేశారు అన్ని డీటెయిల్స్ నాకు తెలుస్తాయి కదా అని లక్ష్మి ఆ బాక్స్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఒకతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి మేడం, మీకు ఏం కావాలి, కోన్స్ ఏమైనా కావాలా అని అడగటంతో నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి చెప్పండి అని అంటే, చెప్పండి మేడం చెప్తాను, డీటెయిల్స్ చెప్పండి, అడ్రస్ అది ఇది ఏమైనా అంటే, అయితే అడ్రస్ ఇది అని చెప్పి చెప్పగానే చెప్తాను మేడం, ఆ పేరు మీద ఆ అడ్రస్ పేరు మీద అంబిక అనే ఆమె ఆర్డర్ చేసింది మేడం అని చెప్పగానే సరే అని చెప్పి లక్ష్మి thanks చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే లక్ష్మి కోపంగా ఆ కోన్స్ అన్నీ తీసుకొని అంబిక దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అంబిక ఏమో పక్కకి వచ్చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది సుభాష్ గురించి. సుభాష్కి ఫోన్ ఇవ్వండి, సుభాష్తో నేను మాట్లాడాలి, జైల్లో ఉన్న సుభాష్ని నేను కలవాలి, తొందరగా ఆ ఏర్పాట్లు చేయండి అని అంటూ అంబిక అంటుంది. సరే మేడం అని ఫోన్ పెట్టేస్తారు వాళ్ళు. ఫోన్ పెట్టేగానే స అక్కడికి వచ్చేసి అంబిక వెనక్కి తిరిగి చూసేసరికి లక్ష్మి సీరియస్గా చూస్తూ నిలబడి ఉంటుంది. లక్ష్మిని చూడగానే ఏయ్ ఏంటి ఇక్కడ నిలబడి ఇలా చూస్తున్నావు అని అంబిక అంటుంది. ఆ మాట వినేసి లక్ష్మి సీరియస్గా చూస్తుంటే ఏంటే అలా చూస్తున్నావు అని అడగటంతో లక్ష్మి తన చేతిలో ఉన్న కోన్స్ అన్నీ ఇలా కింద వేస్తుంది. తన ముందు అలా వేస్తూ ఉంటే అంబిక చూసి ఏంటి ఈ చెత్తంతా తెచ్చి ఇక్కడ పడేస్తున్నావు అని అనగానే అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఈ చెత్త నువ్వు తెప్పించిందే అని చెప్పగానే ఏ లక్ష్మి, మతేమైనా పోయిందా? నేను తెప్పించడం ఏంటి అని అంటే, అవును ఈ చెత్త అంతా నువ్వు తెప్పించిందే, అందుకే ఇది ఇక్కడ వేసాను అని చెప్పగానే వెంటనే ఇలా అంటూ ఉంటుంది, నేను తెప్పించానా? నేనెందుకు తెప్పిస్తానే అంటే, చూడు నువ్వు చేసిన తప్పులు ఇవన్నీ ఎదుటోళ్ళ మీద తోసేయటం ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇవన్నీ మానుకో, నీకే మంచిది అంటే ఏంటే నాకే ఎదురు చెప్తున్నావా అంటే, నీకు ఎదురు చెప్పటం కాదు, నేను కానీ తలుచుకుంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని లక్ష్మి అంటే, ఏం చేస్తావే నువ్వేం చేస్తావు అని అంటే, ఈ కోన్స్ నువ్వు తెప్పించావు, అక్కడ అందరి ముందు నన్ను కొట్టించావు, అదే దెబ్బ నీ మీద పడితే ఎలా ఉంటుంది అంటే, నన్నే కొట్టేదంత ధైర్యమా నీకు? అయినా నేను తెచ్చానని ప్రూఫ్ ఏంటి అంటే, మొత్తం ప్రూఫ్తో సహా నువ్వు ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టావు, ఎలా తెప్పించావు అన్నీ ప్రూఫ్ చేసి విహారి గారి ముందు పెట్టాను అంటే నీ బతుకు బయట ఉంటుంది, రోజు ఇంట్లో ఉండవు, నువ్వు బాజార్లో ఉంటావు అని తిడుతుంది లక్ష్మి. ఏ నేనెందుకు ఉంటానే అని అంటే, నేను చేసే పనులు నువ్వు ఎంత మూర్ఖురాలివో నీకు తెలియట్లేదు, మొత్తం ఆస్తి నాకే ఉండాలి, అహంకారం నాకే ఉండాలి, మొత్తం ఆ హక్కులన్నీ నేనే చూసుకోవాలి, ఇంకా హక్కులన్నీ నాకే ఉండాలి, అధికారం అంతా నేనే చెలాయించాలి అని డబ్బు పిచ్చి ఉన్న మనిషివి నువ్వు, నువ్వు మనిషివే కాదసలు అని సీరియస్గా లక్ష్మి తిడుతుంది. ఏయ్ నన్ను ఇన్ని మాటలు అంటావా? అంబిక కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అప్పుడే లక్ష్మి చెయ్యి పట్టుకొని, ఇంకా కొట్టడానికి నీకే కాదు చెయ్యుంది, నాకు ఉంది, నేను కొట్టగలను, కొట్టేటంత బలం కూడా నాకు ఉంది అని అంటూ లక్ష్మి అంటుంది. అంబిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకొకసారి నా మీద ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను అని లక్ష్మి తిడుతుంది. తిట్టేసరికి ఇంకా అలా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంబిక సీరియస్గా ఆలోచిస్తూ, ఈ లక్ష్మి పనిది, ఆఫ్టర్ ఆల్ పనిది నా ముందే మాట్లాడటానికి తయారైంది, దీన్ని ఊరికే వదిలిపెట్టను, ఇంకా ఏమైనా చేస్తాను అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత విహారీ లక్ష్మి ఇంకా ఇద్దరు ఇంక విహారీ ఏమో బయట ఆలోచిస్తూ ఇంకా సహస్ర దగ్గరికి వచ్చేస్తాడు. సహస్ర ని అక్కడ కూర్చోబెట్టి సహస్రకి మెహందీ వేస్తూ ఉంటాడు విహారీ. పద్మాక్షి వసుధ అక్కడే ఉంటారు. ఇక వసుధ చూసి నవ్వుతూ ఉంటుంది. పద్మాక్షి కూడా విహారీ సహస్ర అలా ఉండటం చూసి చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. విహారీ తనకి మెహందీ వేస్తాడు సహస్రకి. అప్పుడు పద్మాక్షి ఇలా అంటుంది, thank you Vihari, నువ్వు బాధని అర్థం చేసుకొని తనని ప్రేమగా చూసుకుంటున్నావు. ఇంత గొడవ జరిగాక కూడా మళ్ళీ నువ్వు వచ్చి ఇలా చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది విహారీ అని చెప్పగానే విహారీ అలా చూస్తూ ఇలా పైకి లేచి అంటాడు, చూడండి అత్తయ్య, మీరు కోప్పడటంలో అర్థం ఉంది, కానీ ఎదుటి వాళ్ళని నిందించటం ముందు వాళ్ళ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా చూసి మాట్లాడాలి. అనవసరంగా వేరే వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అత్తయ్య, అందుకే నేను అలా చేశాను అని విహారీ అంటాడు. ఇంకా అప్పుడే సహస్ర చూసి, బావ ఇప్పుడు అవన్నీ ఎందుకులే, నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావు అది చాలు నాకు అని అంటే వసుధ అంటుంది, ఇంకా మీకు నీకు మంచి అల్లుడు దొరికాడక్క, అందరినీ అర్థం చేసుకొని ఎవరిని నొప్పించకుండా ప్రేమగా చూసుకునే అల్లుడు దొరికాడు నీకు అని అంటూ చెప్తుంది వసుధ. పద్మాక్షి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంత మంచి అల్లుడు దొరకటం నీకు అదృష్టమే, ఇంకా సహస్రని ప్రేమగా చూసుకునే అర్థం చేసుకునే భర్త కూడా దొరికాడు అని అంటే సహస్ర thank you బావా, I love you బావా అంటే విహారీ ఏమీ చెప్పకుండా చూస్తూ ఉంటే ఏంటి బావా రిప్లై ఇవ్వవు అని అంటే ఇంకా విహారీ అది కాదు అవన్నీ ఎందుకులే అని పెళ్ళైన తర్వాతే అని విహారీ అంటే అదేంటి బావా I love you చెప్పడానికి కూడా పెళ్ళే కావాలా అని సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇంకా చెప్పు బావా ప్లీజ్ బావా అంటే I love you two అంటాడు. అప్పుడే అది చూసి పద్మాక్షి వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఇంకా సరే ఇప్పుడు వెళ్ళి పడుకోండి అని విహారీ చెప్తే వసుధ అంటుంది, ఇంకెక్కడ నిద్ర పడుతుంది, నువ్వు I love you చెప్పావు కదా ఇంకా తనకి నిద్ర పట్టదు అని వసుధ అంటుంది. అలా వాళ్ళు మాట్లాడుకుని విహారీ వెళ్ళిపోగానే వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత విహారీ చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి అక్కడికి వచ్చి విహారీ గారు ఏంటి పిలిచారు అని అంటే లక్ష్మి నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఇవన్నీ చూస్తుంటే అసలు నాకేం జరుగుతుందో తెలియట్లేదు, కానీ నీ జీవితం నాశనం అవ్వకూడదు, నీ గురించి కూడా నేను ఆలోచించాలి కదా, అందుకే నీ గురించి ఆలోచించి మీ నాన్నని ఇక్కడికి పిలిపిద్దాము అని అనుకుంటున్నాను అని చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి విహారీ గారు మీరు అలా మాట్లాడుతున్నారు అని అంటే అవును లక్ష్మి, నీకు జరిగిన అన్యాయాన్ని నేను సరిదిద్దాలి అనుకుంటున్నాను, అందుకే దానికి మీ నాన్న కావాలి, మీ నాన్నని పిలిపిస్తే కొన్ని సమస్యలన్నీ చెప్పి ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం అనుకుంటున్నాను అని అంటే అప్పుడే లక్ష్మి అంటుంది, వద్దు విహారీ గారు అలా చేయొద్దు, వద్దు మా నాన్నకు చెప్పొద్దు అని అంటూ లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. విహారీ అలా చూస్తూ అది కాదు లక్ష్మి అని చెప్తూ ఉంటాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.